అహల్యని హాస్పిటల్ నుండి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అందరూ హాల్లో ఉంటారు. ఇంకా గౌతమ్ భానుమతి మీదకి అరుస్తూ ఉంటాడు. నా భార్యని చంపాలని చూసి ఇంట్లో నుండి వెళ్ళగొట్టాలని చూస్తున్నారు మీరు. ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండను. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా తనని చంపాలని చూసి తనని చనిపోతే నేను వేరే పెళ్లి చేసుకుంటానని మీరు అనుకుంటున్నారా? తను ఎప్పటికైనా తనే నా భార్య, తన కడుపులో ఉన్న పెరుగుతున్నది నా బిడ్డ, వీళ్ళు మాత్రమే నా ప్రపంచం. ఇంకొకసారి మీరు ఇలా చేయాలని చూశారు కాబట్టి ఈ ఇంట్లో నేను ఒక్క క్షణం కూడా ఉండను. నా భార్య జీవితానికి సేఫ్టీ లేని ఇంట్లో నేను ఎలా ఉంటాను అని చెప్పి గౌతమ్ ఇంట్లో నుంచి అహల్యని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. నీ కొడుకు నీ కడుపున పుట్టినందుకు నేను ఇప్పుడు బాధపడుతున్నానమ్మా అని చెప్పి అర్జున్ ప్రసాద్ అంటూ ఉంటాడు. ఇంకా భానుమతి ఒక్కసారిగా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇంకా అలా గౌతమ్ ఇంట్లో నుండి అహల్యని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే అందరూ వెనకాలే వస్తూ ఉంటారు. మరేం జరుగుతుంది? ఇప్పటికైనా భానుమతి మారుతుందా? అహల్యని యాక్సెప్ట్ చేస్తుందా? ఏం జరుగుతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.